జార్జ్ రెడ్డి మూవీతో సూపర్ హిట్ కొట్టిన మన Sandeep Madhav గారు అయితే మనతో పాటు ఉన్నారు. హలో సార్, నమస్తే.
హాయ్.
సార్, ఆ, ఇప్పుడు జార్జ్ రెడ్డి మూవీతో అందరికీ వాడు నడిపే బండి అనుకుంటా ఒక ఫేమ్తో వచ్చేసారనమాట. ఇప్పుడు కొత్త లుక్లో ఇలా చూస్తున్నాం మేము ఈ మూవీలో. ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
ఈ మూవీలో కొంచెం సినిమా అంటే కూడా ఆల్మోస్ట్ మాస్ సినిమా అని చెప్పాలండి. అంటే తెలుగు సినిమాలు మనం ఒక ఫ్లేవర్ మిస్ అవుతున్నాయి ఈ మధ్యలో.
హ్మ్.
అంటే అన్ని పాన్ ఇండియా సినిమాలు కానీ, సైన్స్ ఫిక్షన్లు కానీ, సమ్ పెద్ద పెద్ద గ్రాఫిక్ సినిమాలు అయిపోయి మన తెలుగులో వచ్చిన చాలా నేటివిటీ సినిమాలు అనేవి చాలా మిస్ అవుతున్నాయి ఈ మధ్యన.
హ్మ్. అవును. ఓకే.
సో ఆ కరెక్ట్ తెలుగు నేటివిటీలో లోకల్గా ఉండి ఒక ఫ్రెండ్షిప్ మీద కానీ, అంటే ఎక్కువ గ్రాఫిక్స్ వర్క్లు అలాంటి సినిమా కాకుండా జనరల్ తెలుగు ఆడియన్స్ అందరూ చూడగలిగే సినిమా అండి.
హ్మ్. ఓకే. దీంట్లో ఏమన్నా లొకాలిటీ బేస్ చేసుకొని ఉంటుందా సార్? అంటే slang.
పర్టిక్యులర్ లోక Slang Rayalaseema base మీద స్టార్ట్ అవుతుంది సినిమా. తర్వాత తెలంగాణ వచ్చినా ఎక్కువ రాయలసీమ స్లాంగ్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది సినిమా.
ఓకే. ఓకే. సో ఇందులో మీ క్యారెక్టరైజేషన్ ఇప్పుడు రాజ్ తరుణ్ గారు కూడా ఉన్నారు మీతో పాటు. ఇద్దరిది డ్యూయల్ రోల్ ఉంటుంది. ప్లస్ ఇద్దరి సేమ్ ఉంటుందంటారా? ఒకరు హై ఒకరు లో అలా ఏమన్నా?
లేదు లేదు, అంటే ఇద్దరిది ఈక్వల్గా ఉంటుంది.
ఇద్దరు ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది?
అంటే ఎలా ఉంటుందంటే ఫ్లాష్ బ్యాక్లో ఒకళ్ళు ఒకరిని పెంచుకోవడం, ప్రజెంట్లో ఒకళ్ళు ఒకరిని పెంచుకోవడం, అంటే ఒక చోట ఒకళ్ళు పెద్దరికం కనపడుతుంది, ఒక చోట ఒక చో ఒకళ్ళు పెద్దరికం కనపడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఆ బ్యాలెన్స్ డైరెక్ట్గా చాలా బాగా చేశారు.
ఓకే.
ఎవరికి అంటే ఈక్వల్ క్యారెక్టర్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. సో ఈ సినిమాతో మీరు సూపర్ హిట్ కొట్టబోతున్నారు అయితే.
అనుకుంటున్నాం మేము, ఎందుకంటే అంత పాజిటివ్గా ఉంది, చూసిన వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మంచి రిజల్ట్ వచ్చిందని అనుకుంటున్నాను నేను కూడా.
హ్మ్. హ్మ్. సో మీకు ఛాన్స్ ఇస్తే ఈ యాక్టర్తో వర్క్ చేయాలని ఎవరు అనుకుంటున్నారు సార్? ఎవరితో చేయాలని ఇంట్రెస్ట్?
చిరంజీవి గారితో చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది నాకే, పవన్ కళ్యాణ్ గారితో, అంటే అందరితో చేయాలని ఉంది.
చిరంజీవి గారితో. ఓకే.
చిన్నప్పటి నుంచి మనకున్న ఒక ఉంటుంది కదా ప్యాషన్ ఉంటుంది, ఆయనతో ఆయన చూసి మనం నేర్చుకుని ఉంటాం చాలా.
హ్మ్. ప్యాషన్. హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీకి రావడానికి కూడా ఆయన్ని చూసి వచ్చి ఉంటాం కాబట్టి ఆ కోరిక ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి ఎప్పుడు తీరుతుందో చూడాలి.
ఇప్పుడు చిరంజీవి గారు బ్లాక్ బస్టర్ ఇచ్చారు. ఇప్పుడు సినిమా చూసారా మరి? చిరంజీవి ఎలా అనిపించింది సార్?
చూశాను చూశాను, చాలా బాగుంది. Boss is back, boss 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 is always boss.
Boss is back. ఆ!
But ఏంటంటే చూడగానే కన్నులో పండగ అంటాను చూడండి, అంటే చాలా ఎక్కువ ఎంటర్టైన్ చేశారు.
హ్మ్.
చాలా బాగుంది సినిమా.
హ్మ్.
అండ్ ఒక ఫ్యాన్గా అది చాలా ఎంజాయ్ చేసిన మూవీ అనమాట నాకు.
ఓకే. సార్, ఇప్పటి వరకు యాక్షన్ మూవీసే చూసాం కదా మీవి. మేము కొంచెం లవర్ బాయ్ లాగా కూడా చూడాలనుకుంటాం మేము. అలాంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ సైడ్ నుండి? అలాంటి స్క్రిప్ట్?
డెఫినెట్లీ చేశాను అలాంటి సినిమా కూడా వస్తుంది. లవ్వర్ బాయ్గా కాదు కానీ పర్టికులర్గా ఆల్మోస్ట్ ఒక లవ్ స్టోరీ అండ్ కామెడీ ఉండే సినిమా ఒకటి జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి కూడా ఉంది, ఓన్లీ బేస్ కామెడీ బేస్ మీద ప్రసన్న Bezawada గారు ఉన్నారు కదా, ఆయన రాశారన్నమాట మన డైలాగ్స్ అంత కదా.
Comedy base. Okay. హ్మ్. ఓకే. ఈ సినిమా గురించి ఇప్పుడు రామ్ బజరంగ్ అనే టైటిల్ పెట్టారు కదా! సో ఆ టైటిల్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి సార్?
అంటే దీంట్లో మెయిన్ రీజన్ ఏంటంటే దీని సినిమా అంతా కూడా ఒక మనకి లోకల్ లొకాలిటీలో ఉంటుంది.
హ్మ్.
ఒక విగ్రహాలు దొరకడం, దాంట్లో మనం దానికి దాని నుంచి కథ మొదలవడం.
హ్మ్. ఓకే.
సో ఒక నేటివిటీలో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఒక అంటే ఎలా ఉంటుందంటే ఒక చోట ఒకడికి రాముడిలాగా ఒకడు హనుమంతుడిలాగా, ఒక చోట ఒకడు రాముడిలాగా ఒకడు హనుమంతుడిలాగా.
ఓకే. ఓకే.
సో ఆ క్యారెక్టరైజేషన్స్ ఇప్పుడు రాముడు హనుమంతుడికి ఎలాగో ఒక చోట నాకు రాజ్ తరుణ్ అలాగా, ఇంకో చోట నేను రాజ్ తరుణ్కి అలాగా.
క్యారెక్టరైజేషన్ అనేది డిఫరెన్స్. హ్మ్. Okay. ఓకే.
సో అది బ్యాలెన్స్ చాలా బాగుంటుంది. అందుకని ఏంటంటే ఈ టైటిలే మేము యాప్ట్ అని మేము బాగా ఫిక్స్ అయ్యాము. రామ్ బజరంగ్ అనేది రాముడు హనుమంతుడు ఇద్దరు కలిసి హను ఇద్దరు కలిసి వస్తారని.
హ్మ్. ఓకే. బజరంగ్ అంటే హనుమంతుడు. ఓకే. సో, ఆహ్, ఇందులో హీరోయిన్స్ ఎంతమందున్నారు సార్ మూవీలో?
హీరోయిన్స్ నలుగురు ఉన్నారు. సట్నా, మన బిచ్చగాడు చేసిన సట్నా, గద్దర్ టూ సిమ్రత్ కౌర్ అండ్ మానస, ఇంకో అమ్మాయి తమిళ్ యాక్టర్ ఒక అమ్మాయి ఉంది.
నలుగురున్నారు. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. మీకు హీరోయిన్స్‌తో గూడా స్పెషలైజేషన్స్ ఉంటాయి గదా! హీరోయిన్స్‌తో గూడా యాక్ట్ చేయాలని ఉంది అని. అలా ఏ హీరోయిన్‌తో యాక్ట్ చేయాలనుకుంటున్నారు?
అంటే నేను అనుకున్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారండి.
ఓకే. మీరు పెద్దోళ్ళయిపోతారు గదా!
అదే అదే.
మీ
సో ఇప్పుడు వాళ్ళు ఎవరో చేసి లేరు కాబట్టి
ఓకే. ఒకరి పేరు చెప్పండి సార్. అంటే మీరు
నాకు నాకు చిన్నప్పుడు అంటే విజయశాంతి గారు అంటే ఇష్టం ఉండేది బాగా. ఆవిడ ఫైట్స్ అన్న ఆవిడ
ఓకే. ఆ! అమ్మ క్యారెక్టర్‌లో చేయొచ్చు ఇప్పుడేం పర్లేదు.
సో అలా చేయొచ్చు. సో అది నాకు ఓకే. సో అలాగా అనుష్క గారు అంటే ఇష్టం ఉంటుంది.
ఆ! ఆ!
సో అలా.
ఓకే. ఓకే. ఖచ్చితంగా మీరు ఫ్యూచర్‌లో మీ కాంబో ఏంటంటే ఆహ్, విజయశాంతి గారితో అమ్మ క్యారెక్టర్‌లో మేము ఖచ్చితంగా స్క్రీన్ మీద మిమ్మల్ని చూడాలనుకుంటున్నాం sir.
Thank you thank you ఖచ్చితంగా జరగాలనుకుంటున్నా.
<chuckles> మీ డ్రీమ్ కమ్స్ ట్రూ అవ్వాలి.
ఎస్, యాక్చువల్లీ ఒక సినిమాకి అడిగాము, అప్పటికి ఇంకా ఆవిడ యాక్టింగ్ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేయలేదు.
హీరోయిన్‌గా చేయలేకపోయినా అట్‌లీస్ట్ అలా హ్మ్. ఓకే.
జార్జ్ రెడ్డికి మదర్.